శర్మ నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో ticket to finale task నడుస్తున్న సంగతి మనందరికీ తెలిసింది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా తమను తాము ప్రూవ్ చేసుకొని బిగ్ బాస్ హౌస్ నుండి ఎలా అయినా టైటిల్ పట్టుకొని వెళ్ళాలి అంటూ ఫిక్స్ అయిపోయినట్టు ఉన్నారు. అయితే బిగ్ బాస్ ఇచ్చిన ఏ టాస్క్ అయినా కూడా మేము ఆడలేము, అలానే మేము ఇలా చేస్తాము అంటూ తమకు తాము హండ్రెడ్ పర్సెంట్ గేమ్ని అయితే ఇచ్చుకొస్తూ వస్తూ ఉన్నారు. అయితే ఆ గేమ్ను చూసి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పాటు అభిమానులు కూడా చాలా ఆనందపడిపోతున్నారు. ఎందుకు అంటే బిగ్ బాస్ హౌస్లో ఈ కంటెస్టెంట్స్ అందరూ కూడా నువ్వా నేనా అన్నట్టు కూడా రెచ్చిపోతూ వచ్చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు నా ఫ్రెండ్, నా అన్న, తమ్ముడు అనే వాళ్ళందరూ కూడా ఈరోజు నువ్వా నేనా అంటూ పోటీ పడుతూ ఉన్నారు. కంటెస్టెంట్ కూడా ఎక్కడ ఏ మాత్రం కూడా తగ్గడం లేదు, తగ్గేదే లేదు అంటూ రెచ్చిపోతూ ముందుకైతే కొనసాగుతూ ఉన్నారు. బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లో అయితే గౌతం అయితే హండ్రెడ్ పర్సెంట్ గేమ్ని ఇచ్చి బిగ్ బాస్ని కూడా మైమరిపించారనే చెప్పాలి. బిగ్ బాస్ చరిత్రలో లేదు ఇలాంటి ఐదు నిమిషాల్లో గేమ్ని పూర్తి చేసి రికార్డ్ సృష్టించినట్టు గౌతం. ఫైనలిస్ట్గా బిగ్ బాస్ అయితే తనని నిలబెట్టడం అయితే జరిగింది.